మన లైఫ్ స్టైల్ మనం ఎలా చేంజ్ చేసుకోవాలో తెలుసా? ఫర్ సపోజ్ మనం సెవెన్ ఓ క్లాక్కి లేసే వాళ్ళం అయితే సిక్స్ ఓ క్లాక్కి లేవడం అలవాటు చేసుకోవాలి. సిక్స్ ఓ క్లాక్కి లేసే వాళ్ళు అయితే ఫైవ్ ఓ క్లాక్కి అలా. తర్వాత ఎర్లీ మార్నింగ్ టిఫిన్స్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ లోపు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే one o'clock one thirty లోపు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత evening snack, for suppose tea lover అవ్వచ్చు, కాఫీ లవర్ అవ్వచ్చు. కాఫీ లేకుండా అసలు ఉండలేం, టీ లేకుండా అసలు ఉండలేం అనుకునే వాళ్ళు ఫోర్ ఓ క్లాక్కి వన్ చిన్న కప్తో ఒక కాఫీ వితౌట్ షుగర్ అవ్వచ్చు, లిటిల్ బిట్ షుగర్ కూడా అవ్వచ్చు. అండ్ తర్వాత స్నాక్కి బిస్కెట్ అవ్వచ్చు, షుగర్ ఫ్రీ ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత మనం కంప్లీట్గా జంక్ ఫుడ్ అవాయిడ్ చేసేయాలి. That evening six లోపు డిన్నర్ ఫినిష్ చేసుకోవాలి. సిక్స్ తర్వాత తర్వాత అసలు ఏం తినకూడదు. ఏమైనా మనం ఎంత క్రేవింగ్స్ ఉన్నా కూడా అస్సలు తినకూడదు. ఫర్ సపోజ్ నేను ఇంకా తట్టుకోలేను, ఆకలి వేస్తుంది అంటే ఏదైనా ఫ్రూట్ ప్రిఫర్ చేయండి, అంతకు మించి ఏమీ తినకండి. డైట్ అలా స్ట్రిక్ట్గా ఫాలో అయితేనే అండ్ బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ పీసీఓడికి అండ్ బెస్ట్ రిజల్ట్స్ చూపిస్తుంది. సో.